జయ జయ రాజయ రాయ జయ రామా సమ విజయ రామా భయర నిజ భక్త పారి డరా జయ జయ రా సమర విజయ రామ భయహర నిజ భక్త పారిణ రామా జయ జయ రామా సమర విజయ రామా सौमित्र तो रामा जल बिल्बिरचि सीता रामा जलधि बल बिलचि सौमित्री तो रामा जल बिल्कुल बीर सीता रामा. అల బుణేనా అయోచ రామ సుగ్రీ బుణేనా అయోచ రామ కలకి యజ్ఞముగా కౌశయ్య రామ జయ జయ రామ సమర విజయ రామ భయహర నిజ భక్త పారీణ రామ జయ జయ రామ సమర విజయ రామ పరిరావకా ఆదిచ్యకు రామా గురుమలుగా రామా హర హయ్య పాళతి దశరథ రామా హరు రాణి నుతుల తుల లోమా అతి ప్రతాపముల మాయా మృగాంతక రామ సుత సుతకువ ప్రియ సుగుణ రామ అతి ప్రతాపముల మాయా మృగాంతక రామ సుత సుతకువ ప్రియ సుగుణ రామ వితతమతిమల శ్రీ వెంకటాది రామ వితమిమల శ్రీవేంకటా రామ మనువంశ రామ జయ జయ రామ సమర విజయ రామ హయహర నిజ భక్తీన రామ జయ జయ రామ సమర విజయ రామ తిరుగు తిరుగు అది అడుపా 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 వెనక్కి పోయి గ్లాసి ఆడబెట్టి గ్లాస్ అలా తీసుకుంటారు కానీ వాళ్ళు మాములు నిలబడు బావా జై శ్రీరామ్ ఈ రోజున శ్రీ ఆధ్యాద తరంగి మూడవ కార్యక్రమంగా ఈ రోజున శ్రీరాముని సందర్భంగా మన స్థానిక గాంధీ చూడుబొమ్మ సెంటర్ లో పానకము వడపప్పు కార్యక్రమము చేస్తున్నాము అందరూ కూడా స్వీకరించవలసి కోరుచున్నాము ఇది పనకం పానకము వడపప్పు అనేది మన మన యొక్క ఆర్థిక సంబంధించింది వేడి తగ్గడానికి క్లైమేట్ మారటానికి ప్రతి సంవత్సరం కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ క్షీరాల్లోకి ఎన్నో క ఎన్నో సంవత్సరాల నుంచి వస్తుంది ఆనవాసిగానే ఈ రోజున మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది ఈ నిర్వహించడానికి సహకరించిన వారందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మా పట్టణ ఆర్ఎస్ సంఘ సెక్రటరీ గారు మన బాల బాలాగారిని కూడా ఈ కార్యక్రమాన్ని సంతోషిస్తున్నాం ఓకే థ్యాంక్ యూ ఈ రోజున శ్రీరామనవమి శుభాకాంక్షలు పట్టణ ఆర్ఎస్ సంఘానికి అలాగే ఆధ్యాత్మిక తరగని సమస్య వారికి అలాగే వాసు క్లబ్ వాసు గ్రేటర్ అన్ని సమస్యలకి మా పట్టణ ఆర్ఎస్ సంఘాన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం అలాగే ఈ రోజున శివుడు బొమ్మ సెంటర్లో మన ఆధ్యాత్మిక తరగని వాళ్ళు వ్యవస్థాపక అధ్యక్షులు అలాగనే కోచాధికారి ప్రజలరు చీఫ్ ఆర్గనైజర్ అందరికీ మా మా సంస్థ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం మమ్మల్ని గెస్ట్ గా మా ప్రెసిడెంట్ గా అనిపించారు అనివార్య కారణాలు రాలేకపోయారు నేను అందుబాటులో ఉండేటప్పటికి నేను లోపలికి వాళ్ళకి వచ్చాను ఈ రోజు కార్యక్రమం శుభదినం ఏంటంటే అందరూ చేసేదానికన్నా కూడా నిలబడి పాలకము వడపప్పు అనేది వాళ్ళు సేవా కార్యక్రమం ఇది మూడో కార్యక్రమం చేశారు వారికి మా సమస్య తరఫున అభినందనలు తెలియజేస్తున్నాము ఇలాగే ప్రతి సంవత్సరము తరంగని సమస్య వారు కంటిన్యూస్ గా చేయాలని మా సమస్య తరఫున కోరుకుంటున్నాం ధన్యవాదాలు జై వాసు జై జై వాసు ఈ రోజున శ్రీరామం ఎక్కువ భాగం అందరూ తెలుపుతున్నాను గెస్ట్ గా మా బాలాజిన గారు అనిపించాము అలాగే మా సంస్థి ఆధ్యాత్మిక కమిటీ తరఫున చేస్తున్నాము ఉగాది పచ్చడి పంచాము తర్వాత పాండవ సంఘంలో ప్రవచనాలు పంచాంగాలు పంపిణీ చేశాము ఇలానే మూడవది శ్రీరామ్ పండుగ సందర్భంగా వడపప్పు పానకం పంచుతున్నాము ఇలా చేసినందుకు మాకు సంతోషంగా ఉంది దీనికి ఇచ్చిన స్పాన్సర్లు కానీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ జై శ్రీనాథ్